Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి మీ అందరికీ. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 19వ తేదీ అండ్ నవంబర్ నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక గత 3 రోజుల నుంచి రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుందన్నమాట. అండ్ ఈ రోజు కూడా నిన్నటి మొన్నటితో పోలిస్తే కనుక స్టాక్ అనేది తగ్గింది. సో చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు నాకు మెసేజ్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ మాకొస్తే కనుక, సో స్టాక్ అయితే లేదక్క, అంతంత మాత్రంగానే ఉంది, ఇక స్టాక్ అయితే పెరిగే అవకాశాలు తక్కువే అని చెప్పారండి. సో ఇది 100% అని అయితే నేను మీ అందరికీ చెప్పడం లేదు. అండ్ ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ విషయానికి వస్తే కనుక 40,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 40,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ నిన్నటితో పోలిస్తేనేమో ఈరోజు స్టాక్ అనేది తగ్గింది. అండ్ 3 రోజుల నుంచి కూడా తగ్గుతూ వస్తుంది. కొంచెం జలుబు కారణం చేత వాయిస్ అనేది చేంజ్ అయింది, ఇబ్బంది అనిపిస్తే సారీ. అండ్ వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఎటువంటి వర్షాలు ఇక్కడైతే లేవండి. మీరున్న ప్లేసెస్లో ఏమైనా పడి ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ వర్షాలు లేవు, పండగలు లేవు, బట్ అయినప్పటికీ కూడా స్టాక్ రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటా తోటలు ఏ విధంగా ఉన్నాయి, వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియో రూపంలో ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. Thank you for watching this video.